ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో తీసుకొచ్చిన ఓటీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని ఉజరడిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట డాక్యుమెంట్ రైటర్లు నిరసన వ్యక్తం చేసి పెన్ డౌన్ చేస్తారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్లలో ఓటీపీ విధానం వల్ల క్రయ విక్రయదారులు నానా అవస్థలు పడుతున్నారన్నారు ప్రభుత్వం వాళ్ళు కార్డు ప్రైమ్ టూ జీరో అనే సాఫ్ట్వేర్ సిస్టమ్ తీసుకొచ్చారు సార్ ఆ సిస్టం వచ్చినప్పటి నుంచి సమస్యలు అధికంగా ఉన్నాయి ప్రైవేట్ అటెండెన్స్కి పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంటి దగ్గర కూర్చొని రిజిస్ట్రేషన్ చేయాలంటే అనుమతి లేకుండా చేశారు అదేమంటే జిల్లా రిజిస్టార్ గారు అనుమతి ఇస్తే దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ అంటున్నారు కానీ అధికారులు దాన్ని ఎవరు పోట్రైట్ చేయడం అనేది నెక్స్ట్ ప్రతిదీ పబ్లిక్ డేటా ఎంట్రీ ఒక దస్తావేజ్ తయారు చేసేటప్పుడు పబ్లిక్ డేటా ఎంట్రీ అనేది ఒకటి కమిట్ చేశారు సార్ పబ్లిక్ డేటా ఏంటంటే పబ్లిక్ కవరు చేసుకోలేదు సార్ అది కూడా దస్తావేజ్ లేకరే దస్తావేజ్ తయారు చేసిన తదుపరి డేటా ఎంట్రీ ఇచ్చుకోవాల్సి వస్తుంది డేటా ఎంట్రీ ఇచ్చుకున్నప్పుడు స్లాట్ బుక్ చేయమంటారు సార్ ఫస్ట్ మొట్టమొదటిలో నెక్స్ట్ స్లాట్ బుక్ చేసిన అది మొదలుపెట్టిన పెట్టిన తర్వాత ఓటీపీ చెప్పమన్నారు ఆ ఓటీపీ అనేది ఫస్ట్ ప్రవేశపెట్టినప్పుడు రెండు సార్లు మాత్రమే ఓటీపీలు వచ్చేది రెండు సార్లు చెప్పేవాళ్ళం తదుపరి ప్రతి ఒక్కరు కొనుగోలుదారు అమ్మకం దారు అందరూ చెప్పమంటున్నారు అమ్మకం దారులు నలుగురు ఉన్నారు కొనుగోలుదారులు ఇద్దరు ఉన్నారు వాళ్ళకి పన్నెండు ఓటీపీలు పోతాయి సార్ ఈ పన్నెండు ఓటీపీలు చెప్పడంలో సర్వర్ లేకపోయినా ఓటీపీ సర్వర్ సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది ముఖ్యంగా ఈ ఓటీపీ సిస్టమ్ను ప్రభుత్వం రద్దు చేయాలని పలుమార్లు అధికారులకి మంత్రులకి చెప్పినా కూడా దీన్ని రద్దు చేయడం లేదు సార్ మాకు ఒక దస్తావేజ్ తయారు చేయడానికి ఒక్కరోజు సమయం పడుతుంది సార్ చేయండి పది దస్తావేజ్ చేయగలిగా ఒక్క దస్తావేజ్ మాత్రమే తయారు చేయగలుగుతున్నాం ఈ ఓటీపీ సిస్టమ్ను మెయిన్గా తీసేయాలి సార్ మేము కోరుకునేది మరీ మరీ అది నెక్స్ట్ డేటా ఎంట్రీ అనేది బయట పబ్లిక్ చేయలేని పరిస్థితి సార్ అది ఆఫీస్లోనే పెట్టాలి మా కోరిక నెక్స్ట్ ఒక డేట్ ఒక చెక్ స్లిప్ వేసిన తదుపరి దానిలో చిన్న మిస్టేక్ ఉన్న దాన్ని అమెండ్మెంట్ చేసే అధికారం సబ్్రిస్టార్ కొని సార్ ఇంతముందు సాఫ్ట్వేర్లో అది తీసేశారు ఆ అమెండ్మెంట్ అధికారం సబ్్రిస్టార్కి ఇస్తే తప్పులు ధరలకుండా ఉంటాయి ఒకవేళ తప్పు తెల్లితే మళ్ళీ మొట్టమొదటి నుంచి చెక్ స్లిప్ వేయాల్సి వస్తుంది ఇదంతా లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది సార్ మళ్ళీ ఓటీపీలు అయితే పార్టీలు ఇదేందయ్యా ఇన్నిసార్లు ఓటీపీ వెళ్తున్నారు అందువల్ల కష్టతరంగా ఉన్న పని కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే వినియోగించుకుంటున్నాం ఈ ఓటీపీలను తీసివేయండి ఒకసారి ఒక వ్యక్తి జీపీ ఇచ్చి వేరే ఊరికి వెళ్ళాడు సార్ ఆ జీపీ ఇచ్చినప్పుడు ఆ జీపీ మీద సబ్నిస్టర్గా రిజిస్టర్ చేసేది ఎవరైతే ఏజెంట్కి ఉండారో వాళ్ళు ఓటీపీ చెప్తే సరిపోయేది ఇప్పుడు జీపీ ఇచ్చిన వ్యక్తిని కూడా ఓటీపీ చెప్పమంటున్నారు ఆ వ్యక్తి ఎక్కడో ఉంటాడు ఆయన ఫార్న్కి వెళ్ళి ఉంటాడు లేకపోతే ఇంకెక్కడో ఉండొచ్చు ఈ ఓటీపీ వల్ల దస్తావేజ్ తయారు చేయలేకపోతున్నాం ఈ ఓటీపీలో ప్రధాన సమస్య మాకు ఓటీపీ ఉంది ఈ ఓటీపీని తలగొంచి ఇదివరలో లాగా సబ్ సబ్మినిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ చర్చిలు వేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాం దానికోసం మేము పెన్ చేస్తున్నాం నిన్న పదిహేనో తేదీ చేసాం ఇరవై పదహారవ తేదీ పెన్ చేస్తున్నాం ఇది కనుక ఈ సమస్య గవర్నమెంట్ తీర్చలేకపోతే స్టేట్ వైడ్ స్ట్రైక్ కూడా మేము సంసిద్ధం అవుతున్నాం సార్